హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము ఒక మొబైల్ numerology గురించి నేను చాలా సందర్భాల్లో చాలా విషయాలు కూడా నేను చెప్పాను. మొబైల్ నెంబర్ని ఏ విధంగా టోటల్ చేసుకోవాలి, పేర్స్ని ఏ విధంగా చూసుకోవాలి అనే విషయంలో కూడా నేను చెప్పాను. అగైన్ వచ్చేసి చాలా ప్రతి వీడియోలో నేను ఎక్కువగా చెప్తున్నది ఏంది, మీరు యూట్యూబ్లలో చూసి ఎవరో ఏదో నెంబర్లు చెప్పారని దయచేసి అటువంటి నెంబర్లు మీరు మీరుగా ఓన్గా తీసుకోవడానికి ట్రై చేయకండి. ఒకవేళ కనుక తీసుకుంటే అది మీకు మంచి జరగకపోగా చెడే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కూడా నేను ప్రతి వీడియోలో ఇదే ఎక్కువ చెప్తుంటాను. సో ఇలాంటి అనుభవం నా యొక్క క్లయింట్స్కి చాలా మందికి అయింది, కానీ వాళ్ళు మన మీడియా ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నారు. అందులో ఈరోజు ఒక నా యొక్క అంటే ఇప్పుడు నా క్లయింట్ బిఫోర్ చాలామంది వీడియోలు చూసి తర్వాత డబ్బులు పెట్టి కూడా ఈ కాంబినేషన్ 456 నెంబర్ బాగుంటుంది అని నమ్మి కొన్ని వేలు పెట్టి తీసుకున్నాడు. తర్వాత తన పరిస్థితి ఎలా అయింది, తర్వాత టోటల్ నెంబర్ 46 తీసుకున్న తర్వాత తన పరిస్థితి అది కూడా ఎంత దారుణంగా అయింది అనే దాని గురించి కూడా అతని యొక్క మాటల్లోనే ఈరోజు మనం తెలుసుకుందాం. ప్లీజ్ వచ్చి మీ యొక్క ఎక్స్పీరియన్స్ని ప్రాక్టికల్గా షేర్ చేసుకోండి.
నేను చాలా వీడియోలు చూసి నా పేరు షేక్ మక్బూల్ బాషా, నాది కర్నూలు డిస్ట్రిక్ట్ నందికొట్కూరు.
మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు,
నేను చాలా వీడియోస్ చూసి 4568 బాగా ఉంటుందని చాలా డబ్బులు పెట్టి తీసుకున్నాను నెంబర్. కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం లేక రివర్స్ ఇంకా ఉన్న నెంబర్లు కూడా రివర్స్ అయినాయి. 46 టోటల్ అవ్వాలని ఆ నెంబర్లు తీసుకున్నా, 456 నెంబర్లు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా కూడా దాంతో ఎఫెక్ట్ ఏం లేదు. ఇంకా తిరిగి రివర్స్ అవుతుంది పనులు.
మీ ప్రొఫెషన్ ఏంటి?
నా ఫీల్డ్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్.
కన్స్ట్రక్షన్.
కన్స్ట్రక్షన్
అంటే బిఫోర్ తీసుకోక ముందు మీ మొబైల్ నెంబర్లు ఏ నెంబర్ల మీద వచ్చేది? అంటే మీకు మీరు ఆల్రెడీ వాడుతున్నారు జనరల్గా, అంటే అది ఉన్నంత వరకు ఎలా ఉండేది?
మామూలు జనరల్గా నాది జనరల్ నెంబర్ జనరల్గా ఉంటే బాగుండే నాకు అసలు బాగా ఎక్సలెంట్.
ఓకే, అంటే యూట్యూబ్లలో ఈ నెంబర్లన్నీ చూసి
ఇది 46 టోటల్ రావాలా, 456 లాస్ట్ రావాలా అంటే దాన్ని ఏదో నమ్మి బాగా తీసుకుంటే నెంబర్లు ఇంకా ఉన్న పనులు పోయి ఇంకా రివర్స్ అవుతున్న పనులు.
ఓకే ఓకే ఓకే. నేను అందుకే అంటాను, ఎందుకంటే ఏ నెంబర్ అయినా కూడా మీకు ఇండివిజువాలిటీ ఉంటుంది.
ఎస్,
ప్రతి నెంబరు మనల్ని ఫాలో అవుతుంటాయి. అది పాజిటివ్ నెగిటివ్ అనేది ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా ఒక అనుభవం వచ్చింది.
100%
సో నేను అందుకే అంటాను, యూట్యూబ్లలో చూసినటివన్నీ అనవసరంగా మీరు ఫాలో కావడం, తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి మీరు గనక ఫాలో అయితే నష్టపోయేది మీరే.
అనుభవం కాదు.
నేను అదే చెప్తాను, డబ్బులు పోయా, సమయం వేస్ట్, వృధా అయిపోయింది. దాంతో ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ సబ్జెక్టే ఫేక్ అన్న దీని మీదకి చాలా మంది వెళ్ళిపోతున్నారు. సబ్జెక్ట్ is genuine, నేను ప్రతిసారి చెప్తాను, సబ్జెక్ట్ చాలా జెన్యూన్. కానీ దీన్ని మిస్గైడ్ చేయడం వల్ల, జనాలను భయపెట్టడం ద్వారా, లేదంటే భ్రమం కలిగించడం ద్వారా, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పడం ద్వారా, కొన్ని పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానళ్ళలోకి వచ్చి చెప్పడం ద్వారా ఏమైపోతుందంటే చాలా మంది నమ్మేసి తీసుకొని చాలా బాధపడుతున్నారు. సో నేను అందరి విషయంలో చెప్పాను, ఎందుకంటే ఒక 10 మందిలో ఒకరికి మంచి జరిగితే 9 మందికి నష్టం జరిగితే అది నష్టం కిందికే అవుతుంది. ఎవరికో ఒక్కరికి మంచి జరగడం కాదు, మీరు 10 మంది ఇస్తే 9 మందికి మంచి జరగాలి. ఒక్కరికి అంటే అది సెకండ్ మ్యాటర్, ఎందుకంటే ఏది కూడా 100% ఉండదు. కానీ ప్రతిదీ కూడా పర్సనల్గా మీరు వెరిఫికేషన్ చేయించుకొని మీరు నెంబర్ తీసుకొని దాన్ని కూడా అబ్జర్వేషన్ చేసుకొని, నేను కూడా ప్రతిసారి చెప్తుంటాను, ఇమీడియట్గా మీ పాత నెంబర్ తీసేయకండి. మీ పాత నెంబర్ కూడా దీంతో పాటు పెట్టుకొని కొత్త నెంబర్ని మీరు అవుట్ గోయింగ్ యూజ్ చేస్తూ పాత నెంబర్ని ఇన్కమింగ్కు వాడుతూ ఉండాలి. మీకు ఎప్పుడైతే ఈ వైబ్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయో పాజిటివ్ అనేది మీకు అప్పుడే అర్థమైపోతుంది. ఎందుకంటే మీరు కేవలం మొబైల్ నెంబర్ మీరు మీ బిజినెస్ కొరకు వాడరు, మీ ఫ్యామిలీ కొరకు వాడతారు, బిజినెస్ కొరకు వాడతారు, వాళ్ళ క్లయింట్స్ తోటి మాట్లాడుతుంటారు, తర్వాత బ్యాంక్ ట్రాన్సాక్షన్స్కి యూజ్ చేస్తుంటారు. అప్పుడే మీకు విత్ ఇన్ అంటే ఒక 3 months లోపు దీని యొక్క రెస్పాన్స్ అనేది మీకు అర్థమైపోతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్ని పర్మనెంట్ చేయడానికి వేరే లింక్స్ బ్యాంక్కి కావచ్చు, ఆధార్కి కావచ్చు, ఇలాంటి వాటికి లింక్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఈరోజు తీసుకున్నామా రేపు మీరు లింక్ చేసేసి అనవసరంగా మళ్ళీ నెంబర్ బాగాలేదని ఇలా నెంబర్లు మార్చే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఒక్కొక్కరు దాదాపు 5 నుంచి 10 సిమ్లు కూడా మార్చిన వాళ్ళు ఉన్నారు. ఒకరు ఒక నెంబర్ చెప్పారు, ఇంకొకరు ఒకరి నెంబర్. ఇంత డబ్బు ఖర్చు పెట్టే కన్నా చిన్న ఒక కన్సల్టెన్సీ, ప్రైవేట్ కన్సల్టెన్సీ, మీ పర్సనల్ కన్సల్టెన్సీ తీసుకొని మీకు ఏది షూట్ అవుతుంది దాన్ని, అది కేవలం మొబైల్ నెంబరే కాదు, దాన్ని ఎలా వాడాలన్న పద్ధతి కూడా తెలియాలి. ఎందుకంటే కత్తి ఉంటుంది చేతిలో, కూరగాయలు కట్ చేయొచ్చు, పీకలు కట్ చేయొచ్చు. సో కాబట్టి ఆ ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలనే తెలియాలి. కాబట్టి ప్రాపర్గా మీరు ఇది తెలుసుకోండి. ఎందుకంటే అంత పోటు దాదాపుగా ఇతను 10 lakhs వరకు నష్టపోవడం జరిగింది బిజినెస్. ఈ 10 lakhs cover చేయాలి అంటే, ఎందుకంటే ఇతని ఏజ్ కూడా చాలా చిన్నది, ఇంత చిన్న ఏజ్లోనే సంపాదించడం అంటే 10 lakhs ప్లస్లో ఉన్న వ్యక్తి 10 lakhs మైనస్లోకి వచ్చాడు అంటే ఆల్మోస్ట్ 20 lakhs loss అయినట్లు. సో ఇలాంటివి అంటే నెంబర్ వల్ల ఎంత ఉంటుందంటే డెఫినెట్గా చిన్న నెంబర్ మారిపోతేనే ఆ అకౌంట్లో ఒక డబ్బులు ఒక అకౌంట్లో పడాల్సింది ఇంకొక అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, అవునా కదా? మనం డైల్ మొబైల్ నెంబర్లో డైల్ చేసేటప్పుడు ఒక్క నెంబర్ని డైల్ చేయడం అంటే ఒక నెంబర్ మిస్గా రాసుకుంటే అది ఎవరికో వెళ్తుందా లేదా? అదే విధంగా మన లైఫ్లో కూడా వచ్చే నెంబర్ అది మంచి కొరకు వస్తే మీకు మంచి జరుగుతుంది, చెడు కొరకు వస్తే చెడు జరుగుతుంది. దాన్ని అర్థం చేసుకోవడమే life is a number game అనేది నేను ప్రతిసారి చెప్తున్నాను. మన లైఫే ఒక నెంబర్ గేమ్ లాంటిది. మన లైఫ్ అంటే నేమ్ అండ్ నెంబర్స్ అనేవి మనల్ని ప్రతిసారి ఫాలో అవుతూనే ఉంటారు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, దాన్ని అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ప్రాపర్గా ఆ రిజల్ట్ని మనం పొందగలుగుతాం. ఎక్స్పీరియన్స్ చేశాడు ఈ పర్సన్ కాబట్టి ఇప్పుడు పెయిన్గా బాధపడుతూ నా దగ్గరికి లైవ్గా రావడము, దీని గురించి డిస్కషన్ అంటే నేను దీని గురించి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎందుకు మీకు ఇబ్బంది కలిగింది అంటే ఇక్కడ నేను యాంటీ కాదు, 456 నెంబర్కి 46 నెంబర్కి నేను యాంటీని కాదు, మళ్ళీ బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 456 అనేది ఇది లో షో గ్రిడ్కి సంబంధించింది, కానీ మీ మొబైల్ నెంబర్లో 456 ఉండదు కదా.
10 డిజిట్ నెంబర్స్ ఉంటాయి, అది బాగా గుర్తుపెట్టుకోండి. 10 డిజిట్ నెంబర్స్ చాలా ఇంపార్టెంట్. అంటే టోటల్ చేసినప్పుడు వచ్చే కాంపౌండ్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చే పేర్స్, ప్రతి పేర్ ఏ విధంగా ఉంటుందనే దాని గురించి కూడా నేను చాలా వీడియోలు చేశాను, కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి. ఆ పేర్స్ మీకు షూట్ అవుతున్నాయా లేదా, వాటిలో వచ్చే పేర్స్ మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు. ఎందుకంటే చాలా మంది సక్సెస్ అంటే బిజినెస్ చూస్తారు, కానీ పర్సనల్ లైఫ్ బాగుంటుంది, పర్సనల్ లైఫ్ బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది, బిజినెస్ పర్సనల్ లైఫ్ బాగుంటుంది, ఫైనాన్షియల్గా డబ్బులు రావు. కాబట్టి health, wealth, career and wealth కూడా కావాలి కదా. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Mobile numerology అంటే అంత సిల్లీగా కాదు, మీరు ఏదో వీడియోలు చూసి ఫార్ములా కాదు ఇది, మొత్తానికి ఇది ఒక ఫార్ములా కాదు. ఇదే నెంబర్ తీసుకోవాలనేది రూల్ ఉండదు. మీకంటూ కొన్ని నెంబర్స్ అనేటివి ఉంటాయి. అది అన్లక్కీ, వేరే వాళ్ళకి అన్లక్కీ కావచ్చు, కానీ అదే నెంబర్ మీకు లక్కీని ఇస్తుంది. మీకు లక్కీ కావచ్చు, కానీ వేరే నెంబర్, అదే నెంబర్, సేమ్ నెంబర్ వేరే వాళ్ళకి అన్లక్కీ ఇవ్వచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మీరు ఏ విధంగా యూజ్ చేయాలి మొబైల్ నెంబర్ అనే దాని గురించి కూడా మీకు క్లియర్గా చెప్పాను.
Yes sir.
ఇది ప్రాపర్గా వాడండి. ఒక 3 మంత్స్ వరకు మీరు అవుట్ గోయింగ్లో, ఎందుకంటే మీకు మీరు బిజినెస్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీకు పాత నెంబర్లు ఏమవుతుందంటే ఓల్డ్ కస్టమర్స్ మీకు ఎంతో మంది కనెక్ట్లో ఉంటారు.
Yes.
ఇమీడియట్గా మీరు నెంబర్ మార్చడం వల్ల అది యొక్క కనెక్షన్స్ మొత్తం మీకు వెళ్ళిపోతున్నాయి.
ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. నెంబర్ మార్చేసినాక ఇంకా నాకు వెళ్ళిపోయింది.
చూసారా? సో చేస్తున్న మిస్టేక్ అంటే మీరు నెంబర్ అయితే తీసుకున్నారు, కానీ ఆ నెంబర్ని ఏ విధంగా వాడాలని తెలియలేదు ఒకటి. తర్వాత వచ్చిన నెంబర్ కూడా మీకు సహకరించలేదు. సో 46 నెంబర్ అందరికీ షూట్ కాదు, కొందరికి షూట్ అవుతుంది. మంచి నెంబర్ కాదంటే మంచి నెంబరే, నేను కాదని చెప్పను. సో కానీ అది పర్సన్ టు పర్సన్ మారిపోతుంది, రిజల్ట్ కూడా అదే విధంగా ఇస్తుంది. కాబట్టి ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. మీరు అబ్జర్వ్ చేయండి నెంబర్స్ ఎప్పుడైనా కూడా మీరు అబ్జర్వ్ చేసేటప్పుడు మీకు అనేది అర్థమవుతుంది, ఏ నెంబర్ బెస్ట్, ఏ నెంబర్ మీకు మీరు కానీ తెలుసుకోవచ్చు.
సరే.
ఇది ఎవరో థర్డ్ పర్సన్ చెప్పాలి, ఎందుకంటే మాకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి మీకు గైడ్ చేయగలుగుతాం. మీరు గైడ్ ఎండ్ ఆఫ్ the time మీరు ప్రాపర్గా వాడితేనే రిజల్ట్ కూడా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక 10 మందికి షేర్ చేయండి. ఏమన్నా మీ విషయంలో కూడా ఇలాంటి నెంబర్స్ వాడి ఉండి రిజల్ట్ మంచిది వస్తే మంచిదని కామెంట్ చేయండి. ఒకవేళ ఈ నెంబర్లు వాడిన వాళ్ళకి నెగిటివ్ వస్తే నెగిటివ్ ఎందుకు వచ్చింది ఏం లేదనేది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేసి నాకు చెప్పండి. ఎందుకంటే ఎవరికో మంచి జరిగింది ఒక్కరిది కాదు, ఎంతమందికి మంచి జరిగింది ఎంతమందికి చెడు జరిగింది అనేది కూడా అందరికి తెలియాలి కదా. ఇది అందరికీ తెలిస్తే ఒక నాలెడ్జ్, ఇలాంటి నాలెడ్జ్ అందరు షేర్ చేసుకోవడం కూడా చాలా మంచిది. సో వచ్చినందుకు ధన్యవాదములు. సో యూజ్ చేయండి.
ఏం లేదు సార్, నేను రాని కూడా కారణం ఏంటంటే చాలా మంది తెలియక అందరు నాలాగా తీసుకొని చేసేస్తున్నారు.
ఓకే,
దాని సబ్జెక్ట్ తెలియక తీసుకుంటున్నారు.
అదే.
అందరు యూట్యూబ్లో చూస్తున్నాము, నెంబర్లు తీసుకుంటున్నాము.
సో ఈ మధ్య కాలంలో యూట్యూబ్లలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క, అంటే ఈడ సబ్జెక్ట్ వేరు, ఓన్ ట్రిక్స్ వేరు. వీళ్ళందరూ అప్లై చేస్తుంది ఓన్ ట్రిక్స్. వీళ్ళు పబ్లిక్ ని ఎలా అంటే భయపెట్టాలి. వీడి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడైతే మనిషి భయపడతాడో అంటే ఆ వీక్నెస్ మీద దెబ్బ కొట్టడం అనేది జరుగుతుంది.
ఆ వీక్నెస్ మీద కొట్టినా పర్వాలేదు, కనీసం వాళ్ళకి మంచి జరుగుతుందంటే మంచి జరగకపోగా చెడే ఎక్కువ జరుగుతుంది ఇక్కడ మార్కెట్లో. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఈ సబ్జెక్ట్ గురించి కేవలం నేను ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ గురించే మాట్లాడుతున్నాను. సబ్జెక్ట్ గురించి మాట్లాడితే ఎవరికి మైండ్కి ఎక్కట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా కనబడుతున్నారు. నాకు వాళ్ళ మీద ప్రత్యక్షంగా ఎటువంటి కోపాలు లేవు, కానీ సబ్జెక్ట్ని బ్లేమ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంకొకటి సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ చెప్తున్నారా? చెప్పట్లేదు. పైథాగరస్ అంటారు, చాల్డిన్ అంటారు, లోషు గ్రిడ్ అంటారు, మళ్ళీ వచ్చేసి ఇంకా కొత్త సబ్జెక్ట్ గ్రాఫాలజీ అంటారు. ఇలాంటివి ఎన్నో కుక్కల పూట పూట మనం ఒక్క సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే PhD వరకు వెళ్ళాల్సి వస్తుంది. 10th class ఉందంటే చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలంటే ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ కమాండ్ రావాలంటేనే మనం PhD చేస్తే తప్ప స్పెషలైజేషన్ ఒక కోర్సుని చేయాలి అంటే అంత. అలాంటిది వీళ్ళు ఇన్ని ఇన్ని సబ్జెక్టులు ఎలా నేర్చుకోగలుగుతున్నారో, వీళ్ళకి ఇంత ఎక్స్పర్ట్ లాగా వీళ్ళే వరల్డ్లో నెంబర్ 1 ఆస్ట్రాలజర్ numerology అని చెప్పుకోవడం అంటే వాళ్ళకు వాళ్ళు ముద్ర వేయడం కాదు, పబ్లిక్లో ఆ రియాలిటీ అనేది చూపించాలి, ఆ గుడ్ అండ్ బ్యాడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రాపర్గా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది చూసి మీరు తెలుసుకొని ఎవరి దగ్గర వెళ్ళాలి ఏంది లేదని తెలుసుకొని వెళ్ళే బాధ్యత ఎండ్ ఆఫ్ the time మీదే, అది బాగా తెలుసుకోండి. ఓకేనా? Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సర్ప్రైజ్ చేయండి.